ఇప్పుడు నేను దేవరకోట పొలిమేర నుంచి లైవ్ రిపోర్ట్ చేస్తున్నాను ఆనందిని బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుమిడిగా కదిలి వచ్చింది మా అక్క కూతురు పెళ్ళే ఇవాళ అక్కడికే వెళ్తున్నాను నేను లేకపోతే ఒక్క పని కూడా ఏంటి ఊళ్ళో నుంచి గెంటేస్తున్నారా

ఈయన మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది ఏ మనుషుల మధ్య కంచేంట్రా అందుకే ఊర్లకు ఊర్లకి మధ్యలేస్తున్నాం రై ఎలా ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నావయ్యా మిమ్మల్ని తప్పుకోండి రై అయ్యా నా కూతురు కొడుకు లేపుకుపోయాడయ్యా ఇది వేరే కులమయ్యా నా ముఖం ఎలాగయ్యా మా కుల చూపించేది దాన్ని మొక్కలో పెంచి పువ్వులా చూసుకున్నానయ్యా అది ఏది అడిగితే అది ఇచ్చా డ్రెస్ చాక్లెట్ బెల్లం ఉంది ఇప్పుడు అది లేచిపోయింది అయ్యా నేను నా కొడుకు పెళ్లి గురించి చాలా కళలు కన్నాను అన్ని కలల్లోనూ మా కుల వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా ఏంట్రా పెద్ద ఫీలింగ్స్ నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నిన్న అట్ని చుట్టూ మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గా అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నవి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్నీ ఒక నర్స్ చేతిలో ఉన్నాయి అయ్యా నేను హోమ్ డెలివరీ రైట్ ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే రే కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాట ఇక్కడ ఎవరు మారేది లేదు కానీ మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం రైట్ రారా చెయ్యువు అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మరి మొన్న అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి మరి ఇప్పుడు ఎందుకు అసలు కులమే లేదని చెప్పడానికి ఇవ్వరా చెయ్యి ఇవ్వు నీ చెయ్యి ఏ కలర్ రా రక్తం రెడ్ అయ్యా రెడ్ మరి నీది లైట్ పింక్ అయ్యా ఏయ్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం బాగుంటేనే బాగుంటుంది దేశం అని చెప్పాలరా పైకి రండ్ర అంటే కిందికి పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడితో మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్ లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు టీచర్ ఎందుకు వెళ్ళంతా ఇలా అరుస్తున్నారు మ్యామ్ సోషల్ పీరియడ్ మ్యామ్ ఆనంద్ సార్ క్లాస్ మమ్మల్ని కాబోడే వాడే లేడా మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడే మాత్రమే ప్రేమిస్తే సరిపోదు గోపి అప్పుడు విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ నేనే దొరికిపోయా దొరికారా పదండి ప్రిన్సిపల్ దగ్గరికి వదండి సార్ మేము చెప్తాం ఏం చెప్తారు ఏం లేదు సార్ మీరంతా కౌంటర్ హైట్ కూడా లేరు మీరెలా టికెట్ తీసుకున్నారు ఆన్లైన్లో సార్ ఆన్లైన్లోనా ఆన్లైన్ క్లాస్కి రండి రా అంటే డేటా లేదన్నారు ఇప్పుడు ఎలా వచ్చింది డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్ళి అవుతుంది అచ్చి సిగ్గుపడతారేంట్రా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్లో ఉండాలి లేదా నేను ఉండాలి మీరు వద్దురా నేనే పోతా లోపలికి కాదురా బయటికి పోండి పోండి బయటికి పిల్లలంటే పేరెంట్స్ ఫీల్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి నమస్కారం సార్ ఆనంది వాళ్ళ స్కూల్ కి రాలేదు స్కూల్ కు రాలేదా క్లాస్ కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమా కా రోజుకో రకం కోల్ ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను నాన్నా ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా చెవిన పడకూడదు మావయ్య ఏంట్రా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసిపోయారు అయ్యా అన్నా రండి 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 అందరూ రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కోడికి ఇచ్చి చేశారుగా రేయ్ నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే పెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలు కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి పర్లేదు కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులు అంటే మీరే మీరేమంటారా చెప్పారు మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషుడు శ్రీ వీరతిలకం వీరస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని వీడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ భాశం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల వల్లను మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హమీపత్రం సంతకం పెట్టండి ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను వెళ్ళే ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ రేవ్ కాఫీరా యా బిజీరా లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా లేవు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమా నాకు ప్రాబ్లం అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా మల్లికాని ఇంట్లో పంపిస్తారా అయితే బావకి నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించాల్సిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక